భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్కసారి మీ అందరి చేతిలో ఉన్నటువంటి నేషనల్ ఫ్లాగ్స్ అన్ని కూడా పైకి పెట్టి గట్టిగా భారత్ మాతాకి. మీ అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున హర్ ఘర్ తిరంగా కమిటీ నుంచి ధన్యవాదాలతో మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఒకటి ఉన్నది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గత నాలుగు సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించి ప్రతి ఇంటి పైన కూడా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల భారతీయుల ఇండ్ల పైన ఖచ్చితంగా జాతీయ జెండా ఎగరవేయాలి, ఈ ప్రపంచానికి భారతదేశ ఐకమత్య స్ఫూర్తిని తెలియజేయాలి అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొని తూచా తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలుగా మనందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులను చేస్తున్నారంటే దాని వెనకాల చాలా అర్థం ఉన్నది. భారతదేశ స్వతంత్ర ఫలాలు మనం ఇవాళ అనుభవిస్తున్నాం. ఇక్కడ మనము ఈ కార్యక్రమాన్ని పెట్టుకునేటువంటి స్వేచ్ఛ మనకున్నా, మాట్లాడే వాక్ స్వతంత్ర స్వేచ్ఛ మనకున్నా, మనకు నచ్చిన విధంగా బ్రతికేటటువంటి ప్రజాస్వామ్య హక్కు మనకున్నా, అవన్నీ కూడా మన దేశానికి స్వాతంత్రం లభించడం వల్లనే వచ్చింది. ఈ దేశానికి స్వాతంత్రం అనేది వట్టిగానే రాలే. బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనం మనల్ని ఆక్రమించుకొని పరిపాలించిన నాడు వాళ్ళ కబంధ హస్తాల నుంచి మన దేశానికి మనం స్వతంత్రం తెచ్చుకోవడానికి ఒక తాంతియా తోపే లాంటి వారు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వారు, ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ లాంటి వారు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఈ భారతదేశంలో లక్షలాది మంది భారతీయులు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి వాళ్ళ జీవితాలను ఈ దేశం కోసం అర్పించి రాబోయేటటువంటి తరాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకాలంటే ఈ భారతదేశం స్వతంత్ర భారతదేశంగా ఉండాలి తప్ప బానిస భారతదేశంగా ఉండొద్దు అని చెప్పి ఎందరో లక్షలాది మంది స్వతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగాలు చేస్తే ఇవాళ మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి అటువంటి స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రతి సంవత్సరం కూడా మనం వాళ్ళందరినీ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గుర్తుంచుకోవటమే కాకుండా వాళ్లకు నివాళులు అర్పించడమే కాకుండా వారు అందించినటువంటి జాతీయ స్ఫూర్తి ఆనాడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు కూడా నడుం కట్టి స్వతంత్ర సమర యోధుల స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. కాబట్టి ఆ స్ఫూర్తిని, ఆ ఐకమత్యం ఉంటేనే మనం ఆనాడు స్వతంత్రం సాధించుకోగలిగినాం. కాబట్టి ఈనాడు కూడా మళ్ళకు మన ఆ ఐకమత్యం అవసరం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఆఖరి పౌరుడి వరకు కూడా ఆనాడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు అందాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచి ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి కూడా ఆ రాజ్యాంగ ఫలితాలను అందించే దిశగా ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ఇవాళ ప్రపంచంలో భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక సంపత్తి కలిగినటువంటి దేశంగా ఎదిగింది. అదంతా కూడా మన జాతీయ స్ఫూర్తి వల్లనే అది సాధ్యమైంది. ఒకనాడు గుండు పిండును కూడా మనం భారతదేశానికి దిగుమతి చేసుకునేటటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఆయుధాలను సైతం ప్రపంచానికి మనం ఎగుమతి చేస్తున్నామంటే అది మన జాతీయ స్ఫూర్తి నుంచే వచ్చింది. ఇవాళ మనం వాడే సెల్ ఫోన్లు కావచ్చు, డిజిటల్ ఇండియా పేమెంట్స్ కావచ్చు, ఇవాళ మనం ఇక్కడ తయారు చేసుకున్నటువంటి ఈ జెండాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ జెండాలు భారతదేశంలో తయారయ్యే జెండాలకు కావాల్సినటువంటి మెటీరియల్ కూడా ఒకనాడు మనం ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చినాక స్వదేశీ స్వదేశీ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని మన దేశ ఉత్పత్తులను మనము కొనుగోలు చేసి మన దేశ సంపదను పెంచాలనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో దాని ద్వారా ఇవాళ మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ కావచ్చు, మేడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ కావచ్చు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సంపత్తిని కలిగించి ఈ దేశం మీద ప్రేమను కలిగించే దిశగా మనల్ని ముందుకు తీసుకుపోతోంది. కాబట్టి మనందరి బాధ్యత, భవిష్యత్ తరాలుగా మీ అందరి బాధ్యత, ఈ దేశ ఐకమత్య స్ఫూర్తిని, ఈ దేశ జాతీయ స్ఫూర్తిని మనందరం ముందుకు తీసుకెళ్లి మన స్వతంత్ర సమర యోధుల త్యాగ ఫలితాలని మనం కాపాడుకుంటూ రెండు వేల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే రెండు వేల నలభై ఏడు నాటికి ఈ భారతదేశం ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక స్థిరత్వం కలిగినటువంటి దేశంగా, విశ్వ గురువుగా రూపొందాలంటే దాంట్లో మనందరి భాగస్వామ్యం కూడా ఉండాలి. కాబట్టి నరేంద్ర మోడీ గారి పిలుపుని అనుసరించి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులుగా మన బాధ్యతలను మనం నిర్వర్తించి మనం ఇళ్ళ అందరి ఇళ్ల పైన కూడా జాతీయ జెండాలను కట్టి ఈ జాతీయ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర్ ఘర్ హర్ ఘర్. ధన్యవాదాలు.